లక్షణోద్ధార రేఖ అని అంటారు.
రికార్డ్ చేయడం పెట్టలే, వీడియో పెట్టలేదు అట్లా పట్టు.
టైప్ ఆఫ్ నువ్వేమంటావంటే ఇప్పుడు శివలింగానికి ముఖం లేదు, నువ్వు ఎక్కడి నుంచి చూస్తావు? ఎక్కడి నుంచి చూస్తావు శివలింగాన్ని? శివలింగాన్ని చూడడానికి ముఖమని చెప్పేటువంటి గుర్తు ఇది.
చెప్పడానికి ఒక గుర్తు మాత్రమే.
కేవలం లింగానికి ఏముండదు కనుక కేవలం దాని లక్షణం
ఆ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఆ లక్షణం చెప్పేటువంటి రేఖ కనుక లక్షణం
సార్, ఇది ఓన్లీ కాకతీయ
చెప్పేటువంటి రేఖ ఇది లక్షణోద్ధార రేఖ.
ఇది లింగం ముఖం ఇది అనేటువంటి లక్షణం చెప్తుంది కనుక.
లక్షణోద్ధార రేఖ దీని ఇంకా వేరే ఏం కాదు. నువ్వు అటువైపు పోతావు అనుకో లింగాన్ని చూస్తావు, ఇటువైపు చూస్తావు, మరి ఎక్కడి నుంచి చూడాలి?
అవును,
సార్ నాకు డౌట్, అది కాకతీయ విగ్రహాల కాడి నుంచి ఉన్నదా అంతకుముందు ఉందా?
లేదు, ఇది అంతకుముందు నుంచే ఉంది.
కానీ అది స్పష్టంగా కనపడుతుంది కదా కాకతీయ విగ్రహం.
లేదు, కాకతీయ లింగాలు మనకు ఏంటంటే శైలిలోనో దేనిలోనో వాడిన స్టోన్ కూడా బ్లాక్ డోలమైట్ వాడతారు.
బ్లాక్ స్టోన్ వాడి మంచి
ఆ డోలమైట్ వాడినప్పుడు ఇది మనం నల్లగా చాలా గట్టి రాళ్ళు చెక్కినట్టు నునుపుదనం పోకుండా
పోకుండా ఉంటుంది, అది డికే కాదు అసలు.
డికే కాదు.
సరే, ఇది ముందు మనకు ఐడియా ఉంది సార్, డిస్కవర్ ఇక్కడ
ఇక్కడ కూడా నేను చెప్తాను మీకు. ఇది ఉందా? ఇది మధ్యలో ఇది పద్మగర్భం, ఇది 8 రేకులు, ఇది 16 ఉన్నాయా? ఇది జైన నిషిహి అంటారు. జైన నిషిహులు అంటే జైనులు చనిపోతే వాళ్ళ మీద సమాధుల మీద పెట్టేటువంటి ఈ గుర్తులు. ఇక్కడ ఉంది, ఇది చాలా చోట్ల ఉంది.
పైన పలక పైన
కడతారు వాళ్ళు ఇట్లా ఇట్లా గద్దెలకు ఇట్లా కడతారు. కట్టేసి మామూలు బౌద్ధులు అయితే గుండ్రంగా స్తూపం కడతారు, వీళ్ళు ఇట్లా నాలుగు మూలలు కట్టేసి పైన పెడతారు. ఎందుకు అంటే once upon a time it was Jaina అంతే కదా. ఇది జైన నిషేధి పాదాలు. ఇది కూడా ఏంటంటే పాన ఇట్లా ద్వారానికి ఇట్లా పెడతారు కదా, ఇది బొడ్డే అంటారు, డ్రాప్స్ అంటాం కదా, డ్రాప్స్ లాగా.
అదే ఇది కిందిదే సార్, ద్వారానికి
అదే ఇది కూడా పుట్టులింగం అని చెప్పి పూజ చేసేవాళ్ళు. వాస్తవానికి
పుట్టులింగం.
లింగం లింగంలో
లింగమే, లింగం పాలు
ఒకటే రాయికి
ఒక్క నిమిషం, లింగాల్లో ఏకాదశ లింగాలు ఉంటాయి.
పట్ట ఒకేసారి పెడతారు.
అందులో స్వయంభూ అనేది ఒక రకం,
రకం అది అంతేగాని
మానుష లింగాలు అంటారు. ఇప్పుడు ఆ బ్రహ్మసూత్రం అని అనగా ఆ లక్షణోత్తర రేఖ, అటువంటి దాన్ని ఏమంటామంటే క్రియాలింగం అంటాం. ఎక్కువ పూజలు పునస్కారాలు వాడేటువంటి లింగం అది క్రియాలింగం. పేర్లు ఇవన్నీ కూడా డెఫినేషన్స్ ఉంటాయి కదా, అసలు ప్రతిదానికి ఒక డెఫినేషన్ ఉంటుంది. అదే ఈ స్తంభం ఇది విరిగిపోతే అడ్డం పెట్టుకున్నారు అట్లా.
అడ్డం పెట్టింది, తర్వాత పెట్టింది, దానికి తులి వాడు
ఇది కాదు, ఇది మొదటి నుంచి ఉన్నది కాదు, దీనికి సంబంధం లేదు.
దీనికి ఉలి ఉందంటే పైకప్పుకి ఏదో అర్థం ఉండొచ్చు సార్.
సపోర్ట్
అసలు మొత్తము గుడే అతుకు అబ్బా,
డోర్కు ఫ్రేమ్ అయి
ఇది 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 దాన్ని
గుడే అతుకు.
ఉంటుంది.
అక్కడున్న గుంట, అక్కడున్న గుంట, ఇట్లా గుంటలు అన్నీ ఉన్నాయి కదా. అవి అక్కడ ఒక గుంట ఉంది చూడండి, అక్కడ ఒక గుంట ఉంది చూసినావా? ఇవన్నీ జైన గురువు అగ్గలయ్య గారి శిష్యులు మందులు నూరడానికి వాడిందని ఒక యూట్యూబర్ గారి వివరణ.
దీని శాసనం కూడా ఉంది.
ఇవి తీసుకొచ్చి పెట్టిన బండలు ఇవి. అప్పటి రాళ్ళ గ్రానైట్ రాళ్ళు ఉంటాయి కదా, పెద్ద పెద్ద లావాటి బండలు తెచ్చి పెట్టిండ్రు. ఈడ ఉండే వాళ్ళు ఇళ్ళ మఠం కాబట్టి
ఇవి కూడా ఎక్కడి నుంచో తెచ్చి నూరికి వాడినాయే, అక్కడిదో వాడిండ్రు తప్ప.
స్టోరీ కాదు సార్. ఇక్కడ ఉండేవాళ్ళు ఇది మఠం కదా, ఇది శైవ మఠం కదా, ఇక్కడ ఉండేవాళ్ళు
ఇక్కడ బొమ్మ గీసిన సార్, ఇక్కడ
ఏదో ఒకటి ఉన్నట్టుంది,
క్లాత్ శిల్పం
ఇది బొమ్మ ఉన్నది ఇక్కడ.
అది సరిగ్గా కనబడతలేదు సార్, కనబడతలేదు.
దీని మీద మనం పూస్తే
ఆయన పూస్తే తెలుస్తుంది. అంటే కొంచెం
ఇక్కడ నుంచి అన్ని శిథిలాలకే తెచ్చి
ఇదాలకే తెచ్చినాయి ఇవన్నీ గుంటలు, మందులు నూరినాయి కావు, వాళ్ళు దంచుకున్నాయి చేసుకుని ఉంటాయి కదా.
ఇక్కడ నుంచి ఇక్కడ సార్, సార్ ఇక్కడ నుంచి
ఇక్కడ ఇమేజ్ ఉంది సార్.
ఆహా, కలవాలు కావు ఇవి, మందుల కలవాలు కావు, ఆయుర్వేదం కాదు.
సార్ మీరు ఇటు రండి. సార్ వేరే సార్ మీరు ఒకసారి మీరు ఇటు రండి సార్, మీరు ఇటు రండి, మీకు ఇంకో క్లారిటీ వస్తుంది. లిపిలాగా లైట్ బంద్ చేయండి, లైట్ బంద్.
ఈ సింధూరం రుద్దొద్దు, ఎవరు చెప్పారో తెలియదు కానీ
సింధూరం రుద్దిండ్రు, సింధూరం రుద్దిండ్రు.
కాల భైరవ.
నువ్వు ఫోటోలు తీసుడు, ఆయన వీడియోలు తీస్తాడు, నువ్వు ఫోటోలు తీసుడు జరిగి అందరు రికార్డు ఉండండి మన దగ్గర. బాగా ముందుగా
ఇంకా పైన కూడా ఉందా సార్? అది డిజైన్
లేదు లేదు, డిజైన్ అది. ఇప్పుడు light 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 light, ఇది కూడా పేరే, చేసిన ఆయన పేరు ఉంది.
లైట్ ఇట్లా క్రాస్ పెడుతుంది సార్, దగ్గర క్రాస్ పెడుతుంది.
ఆ ఫోటో తీసుకొని నేను తర్వాత చదువుతాను, ఇప్పుడు కానీ కొన్ని అక్షరాలు కనబడేటట్టు.
లైట్ తగ్గియాలి, లైట్ తగ్గిస్తే.
ఇటు అట్లా ఇట్లా పెట్టండి, ఇట్లా పెడితే క్లియర్ పడుతుంది. ఇప్పుడు
అది అది ఇప్పుడు తీయబ్బా, మంచి క్లియర్ ఫోటో తీయ.
తీయండి, ఫోటో తీయండి ఇట్లా.
సింగయ్య.
వేరు చూడండి, ఇది అంశాలు ఉన్నాయా?
అవును సార్, అది అవును సార్.
ఇది కూడా రాష్ట్రకూటనే. ఆ పోదిక ఉందా? అది అది తామర రేకులతో ఉందా? ఇట్లాంటివి మనకు మళ్ళీ ఇక్కడ నందికందిలో కనబడతాయి, నందికంది రామలింగేశ్వరాల్లో కనబడతాయి. ఇవి నాలుగే ఉన్నాయి ఇక్కడ. ఇది, అది, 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 నాలుగు.
ఇక్కడ కూడా
ఇగో ఈ నాలుగు ఉన్నాయి.
దీనికి కూడా సేమ్ అట్లనే శాసనం కూడా ఉందండి.
ఆ సేమ్.
సేమ్ శాసనం కూడా.